Welcome to Srikrishna channel. మన శ్రీకృష్ణ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Welcome to NVM spoken English single leg plan. మనం ఆల్రెడీ స్పోకెన్ ఇంగ్లీష్లో 100 రూపాయలతో కానీ 400 రూపీస్తో కానీ బైనరీ ప్లాన్లో ఐడి యాక్టివేషన్ చేసుకొని ఉంటాము. అదే ఐడిని రెండవ ప్లాన్ అని ఉంటుంది, ప్లాన్ 2 అని ఉంటుంది. అక్కడ మనం సింగిల్ లెగ్ ప్లాన్ని యాక్టివేషన్ చేసుకున్నట్లయితే సింగిల్ లెగ్ ప్లాన్ ప్యాకేజ్ వచ్చేసి 1000 రూపాయలు. 1000 రూపాయలతో యాక్టివేషన్ చేసుకున్నట్లయితే మనకు వచ్చే లాభాలు ఏంటో చూద్దాము. ఇది 100% డిస్ట్రిబ్యూషన్ ప్లాను, అంటే 100% పంపిణీ చేసే ప్లాను. కంపెనీ దగ్గర ఒక రూపాయి కూడా ఉండదు, మన డబ్బులు మనకే 100% డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అది ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతాయంటే, ఎగ్జాంపుల్ మనము డైరెక్ట్ అక్కడ ఫస్ట్ ప్లాన్లో బైనరీ ఇన్కమ్ వస్తుంది, అంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అవుతేనే మనకి ఇన్కమ్ వస్తుంది. మనం రిఫరల్ చేసినా, మన కింద వాళ్ళు రిఫరల్ చేసినా, ఎవరు రిఫరల్ చేసినా మనకు వచ్చేది బైనరీ ఇన్కమ్ అనమాట. ఇక్కడ సింగిల్ లెగ్ ప్లాన్ అంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అవ్వాలని రూల్ లేదు. మనము డైరెక్ట్గా మన రిఫరల్ కోడ్తో ఎంతమందిని అయితే జాయిన్ చేసి ఉంటామో వాళ్ళందరూ కూడా మనకు డైరెక్ట్ రిఫరల్స్ అవుతారు. వాళ్ళంతా మనకు ఫస్ట్ లెవెల్ అవుతారు. ఫస్ట్ లెవెల్లో వాళ్ళు ఎప్పుడైతే 1000 రూపాయల ప్లాన్ యాక్టివేషన్ చేసుకుంటారో అప్పుడు ఒక్కొక్కరి నుంచి 300 రూపాయలు చొప్పున మనకు రావడం జరుగుతుంది. వాళ్ళకు డైరెక్ట్ ఉన్న వాళ్ళందరూ మనకు రెండో లెవెల్ అవుతారు. వాళ్ళు అప్గ్రేడ్ అయినప్పుడు యాక్టివేషన్ చేసుకున్నప్పుడు 1000 రూపాయల ప్లాన్ 200 రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మూడో లెవెల్ వాళ్ళు యాక్టివేషన్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క నుంచి 100 రూపాయలు, నాలుగో లెవెల్ వాళ్ళు యాక్టివేషన్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క నుంచి 100 రూపాయలు, ఐదో లెవెల్ నుంచి ఒక్కొక్క నుంచి 100 రూపాయలు, ఆరో లెవెల్ నుంచి ఒక్కొక్క నుంచి 100 రూపాయలు, ఏడో లెవెల్ నుంచి ఒక్కొక్క నుంచి 100 రూపాయలు అనేది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ బాగా గమనించండి. మీరు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఒక 1000 రూపాయలు ప్యాకేజ్ యాక్టివేషన్ చేసుకున్నాను. ఆ 1000 రూపాయలు అనేది కంపెనీకి వెళ్ళదు, మన చుట్టూనే తిరుగుతుంది. ఎలా తిరుగుతుంది అంటే, నేను అప్గ్రేడ్ అయిన 1000 రూపాయలు అనేది నా అప్లైనర్ నాకు ఫస్ట్ లెవెల్ అవుతారు కదా, అప్లైనర్కి 300 అవుతుంది, అప్లైనర్ పైన ఉన్న అతనికి 200 వెళ్తుంది, ఆ పైన అతనికి 100 రూపాయలు మూడో లెవెల్ అతనికి, నాలుగో లెవెల్ అతనికి 100 రూపాయలు, ఐదో లెవెల్ 100 రూపాయలు, ఆరో లెవెల్ 100 రూపాయలు, ఏడో లెవెల్ 100 రూపాయలు. టోటల్గా 300, 200, 500, 100, 100, 100, 100, 100, 500, టోటల్గా 1000 రూపాయలు అనేది మన పైన వాళ్ళకే వెళ్ళడం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం 1000 రూపాయల ప్యాకేజ్ తీసుకున్నాం కదా, మనకి ఏం ప్రోడక్ట్ వస్తుంది, మనకేంటి లాభం అని కొంతమంది అడుగుతుంటారు. ఇక్కడ 1000 రూపాయలు కంపెనీకి వెళ్ళడం లేదు మనకి ఏదైనా ప్రోడక్ట్ ఇవ్వడానికి, సర్వీస్ ఇవ్వడానికి. ఇది ఓన్లీ NVM spoken ఇంగ్లీష్లో బైనరీ ప్లాన్తో పాటు సింగిల్ లెగ్గులో పెద్ద ఇన్కమ్ సంపాదించనే లీడర్ల కోసం తయారు చేసిన ప్లాను. NVM spoken English అనేది 1 year complete చేసుకున్న సందర్భంగా అందరు పెద్ద పెద్ద లీడర్స్ అడగడంతో 2 years starting కాబట్టి మనకి కొత్త ప్లాన్ అనేది డబ్బులు సంపాదించడం కోసం మాత్రమే తీసుకురావడం జరిగింది. ఇక్కడ కంపెనీకి ఒక రూపాయి ఆదాయం ఉండదు, ఓన్లీ మనం సంపాదించే ఆదాయం విత్డ్రా పెట్టుకోవటం కదా. విత్డ్రా పెట్టుకునేటప్పుడు అడ్మిన్ ఛార్జ్ 10% ఉంటుంది, అది మాత్రమే కంపెనీకి వచ్చే లాభం.
100కు 100 రూపాయలు, 1000 రూపీస్కి 1000 రూపీస్ 100% డిస్ట్రిబ్యూషన్ అయ్యింది. ఈ 1000 రూపీస్ ప్లాన్ వల్ల మనం ఒక్కొక్క నెలలో ఎంత డబ్బులు సంపాదించవచ్చో చిన్న ఎగ్జాంపుల్ నేను తయారు చేసిన ప్లాన్ ఇది, నేను తయారు చేసిన ఫోటో. ఇక్కడ లెవెల్ 1 అనేది మంత్ 1 అనుకోండి, లెవెల్ 2 అనేది మంత్ 2 అనుకోండి, మంత్ 3, మంత్ 4, మంత్ 5, మంత్ 6, మంత్ 7 అనుకోండి. ఒక్కొక్క నెల మన ఆదాయం మనం అనుకున్నట్లు జరిగితే ఎంత ఆదాయం వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు డైరెక్ట్ మనం ఈరోజు జాయిన్ అయినాము, మనం తప్పకుండా ఈ నెలలో కనీసం 10 మందిని జాయిన్ చేయాలని టార్గెట్తో 10 మందిని జాయిన్ చేసాము అనుకోండి, 1000 రూపీస్ ప్లాన్ యాక్టివేషన్ చేయించామనుకోండి, ఒక్కొక్కరి నుంచి 300 చొప్పున 3000 రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా 10 మంది కూడా తప్పకుండా నెలలో 10 10 మందిని జాయిన్ చేయించాలనుకుంటే అది రెండో నెల అవుతుంది. రెండో నెలలో 100 మంది వస్తారు మన కింద. 100 మంది నుంచి ఒక్కొక్కరి నుంచి 200 చొప్పున 20,000 వస్తుంది. ఆ 100 మంది కూడా మూడో నెలలో, అంటే వాళ్ళకు ఫస్ట్ నెల, మనకు మూడో నెల, ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరు 10 10 మందిని చొప్పున జాయిన్ చేసుకుంటూ వెళ్తే 1000 మంది అవుతారు. 1000 మంది నుంచి 100 రూపాయలు చొప్పున 1,00,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఆ 1000 మంది కూడా నాలుగో నెలలో ఒక్కొక్కరు 10 10 మంది చొప్పున టార్గెట్ పెట్టుకుంటే 10,000 మంది అవుతారు. 10,000 మంది నుంచి 100 రూపాయలు చొప్పున 10 లక్షలు రావడం జరుగుతుంది. తర్వాత 10,000 మంది 10 10 మంది 10 10 మందిని తెస్తే ఐదో నెలలో మన టీము 1,00,000 మంది అవుతారు. 1,00,000 మంది నుంచి 100 రూపాయలు చొప్పున 10 లక్షలు మనకు, కోటి రూపాయలు మనకు రావడం జరుగుతుంది. ఆ 1,00,000 మంది కూడా 10 10 మంది చెప్పిన టార్గెట్ పెట్టుకొని నెలలో టీం తెస్తే మనకు ఆరో నెలలో 10 లక్షల మంది టీం వస్తారు. 10 లక్షల మంది నుంచి 100 రూపాయలు చొప్పున 10 కోట్లు మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఆ 10 లక్షల మంది టీము 10 10 మందిని కనుక ఒక నెలలో తెచ్చినట్లయితే ఏడో నెలలో మన టీము 10 లక్షల మంది అవుతారు, కోటి మంది అవుతారు. కోటి మంది నుంచి 100 రూపాయలు చొప్పున మనకు 100 కోట్లు అనేది రావడం జరుగుతుంది. మన జీవితంలో మనం బ్రతుకుతున్న విధానాన్ని బట్టి 100 కోట్లు అనేది మనకు నవ్వులాటగా ఉండొచ్చు, ఇది జరిగే పనేనని అనుకోవచ్చు. బట్ మనం అనుకున్నది అనుకున్నట్లు ప్రతి ఒక్కరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా నెల లోపల 10 మందిని జాయిన్ చేయాలని టార్గెట్తో జాయిన్ అయ్యి ఖచ్చితంగా 10 10 మందిని జాయిన్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా 7 నెలల్లో ప్రతి ఒక్కరు 100 కోట్లు అనేది మనం 100 కోట్లు తీసుకోవడం అనేది నిజమే. బట్ మనకు 100 కోట్లు అవసరం లేదు. 100 కోట్లలో 1% సక్సెస్ అయినా కోటి రూపాయలు. ఆ కోటి రూపాయల్లో 10% సక్సెస్ అయినా కూడా 7 నెలలకు మనకు 10 లక్షలు. 7 నెలలకు మనకు 10 లక్షలు సంపాదించినా కూడా మన ఫ్యామిలీకి మనము ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, మంచి ఆదాయాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, మన లైఫ్ అనేది చేంజ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇంత మంచి ఆపర్చునిటీని అర్థం చేసుకోకుండా అనవసరమైన అనుమానాలతో, అనవసరమైన ఆలోచనతో ఆలస్యం చేసుకోకుండా త్వరగా జాయిన్ అయ్యి త్వరగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టండి. Thank you. NVM spoken English మన శ్రీకృష్ణ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks.